రాక్షసులు అంటే మనకు గుర్తుకు వచ్చేది చెడు లక్షణాలు కలిగిన వారు, క్రూరమైన మరియు భయంకరమైన వారు, ఇలాంటి జాలి కరుణ లేనివారు. కానీ అదే రాక్షసులలో ఒక గొప్ప దానగుణం కలవాడు, కరుణ కలవాడు, అత్యంత ధర్మపరుడు, ముల్లోకాల ప్రజలకు అత్యంత ప్రియమైన రాజు ఉన్నాడని మీకు తెలుసా? అతడే రాక్షస రాజు అయిన Balichakravarti. మరి ఇంత గొప్ప రాజుని శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి మరీ పాతాళ లోకానికి ఎందుకు తొక్కవలసి వచ్చింది? అసలు అతను చేసిన తప్పు ఏమిటి? మరియు అతను చేసిన మంచి పనుల వలన అతనికి దొరికిన వరాలు ఏమిటి అనే విషయాలను ఈరోజు చర్చిద్దాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. అతి దానం వలన నాశనమైన వాడు Balichakravarti అనే సామెత మీరు వినే ఉంటారు. అది ఇతడి గురించే. ఈరోజు టాపిక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూడండి. ముందుగా మనం Balichakravarti యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ చెక్ చేద్దాం. చివరి ఎపిసోడ్ అయిన నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుడి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఆ హిరణ్యకశ్యపుడి ముని మనవడే ఈ Balichakravarti. అలా ఎలా అని చూస్తున్నారా? హిరణ్యకశ్యపుడి కొడుకు ప్రహ్లాదుడు అని మీకు తెలుసు. ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు. ఆ విరోచనుడి కొడుకే ఈ Balichakravarti. Balichakravarti చిన్నప్పటి నుండే ధర్మబద్ధమైన మరియు దానశీలిగా తన తాత అయిన ప్రహ్లాదుడి అడుగుజాడలో నడిచేవాడు. తన తండ్రి అయిన విరోచనుడు మరణించిన తర్వాత Balichakravarti సింహాసనాన్ని అధిష్ఠించాడు. తర్వాత అతను ఎంతో బలమైన రాక్షసుడిగా ఎదిగాడు. మూడు లోకాలను జయించాడు. ఇంద్రాది దేవతలను గడగడలాడించాడు. భూలోకానికి తిరుగులేని మహారాజు అయ్యాడు. ఇలా మారడం వలన Balichakravarti కి నేనే దేవుడిని అనే అహంకారం నెత్తికెక్కింది. ఇలా Balichakravarti ఎదుగుదలను చూసి దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. కొన్ని రోజులకు Balichakravarti ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక చిన్న బాలబ్రాహ్మణుని రూపంలో వామన అవతారం ఎత్తాడు. యజ్ఞం చేస్తున్న Balichakravarti దగ్గరికి వెళ్ళాడు. వామనుడు చూసిన Balichakravarti తనలో ఏదో తేజస్సు దాగి ఉందని భావించి తనకు అతిథి మర్యాదలు చేస్తాడు. తర్వాత మహాబలి తన గురువైన శుక్రాచార్యుడు హెచ్చరిస్తున్నా పట్టించుకోకుండా వామనుడికి ఏదైనా కోరుకో అంటాడు. అప్పుడు వామనుడు మూడు అడుగుల భూమి కావాలి అంటాడు. అప్పుడు చిరునవ్వుతో సరే తీసుకో అంటాడు. కానీ కొద్ది సమయానికే తన చిరునవ్వు చెదిరిపోతుంది. ఎందుకంటే ఆ బ్రాహ్మణ బాలుడు అంతకంతకు పెరిగి ఈ విశ్వమంతా అవుతాడు. అప్పుడు ఒక కాలు భూమిపైన, రెండవ కాలు ఆకాశం పైన, మరి మూడవ కాలు ఎక్కడ పెట్టాలి అని అడుగుతాడు. అప్పుడు Balichakravarti గర్వభంగమై తన అహంకారం తగ్గి ఇచ్చిన మాటకు కట్టుబడి వామనుడిని ఇంకో కాలు తన పైన పెట్టమని కోరుకుంటాడు. అలా వామనుడు Balichakravarti తలపై కాలు మోపగానే తాను పాతాళ లోకానికి వెళ్ళిపోతాడు. తర్వాత వామనుడు శ్రీ మహావిష్ణువు రూపంలోకి మారి Balichakravarti మంచిని గుర్తించి పాతాళ లోకానికి మహారాజును చేసి చిరంజీవతత్వాన్ని ప్రసాదించి సంవత్సరంలో ఒకరోజు భూమిపైకి వచ్చే వరాన్ని ప్రసాదిస్తాడు. ఇలా ప్రతి సంవత్సరం ఓణం పండుగ రోజున భూమిపైకి వస్తాడని నమ్ముతారు. దీనికి సంబంధించిన పండుగ కూడా కేరళలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ VamanaAvatharam యొక్క స్టోరీ. ఇక్కడ వరకు మీరు వీడియో చూసారు అంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి friends. Thank you friends, thank you for watching.